ఇప్పుడు ప్రస్తుతము ఒక 10 ఏళ్ళుగా ఈ సమాజాన్ని రాజ్యాంగము వద్దు అని చెప్పితే బాగుండదు. ఎందుకు అనంటే రాజ్యాంగాన్ని కొద్ది మంది ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, లేదా ఒక సాక్రెడ్ టెక్స్ట్ లాగా చూసేటటువంటి పద్ధతి నడుస్తుంది. కాబట్టి దీన్ని కౌంటర్ చేయాలి అని అంటే సామాన్యమైనటువంటి వ్యక్తులు కాకుండా మతం పునాదిగా కేంద్రంగా చేసే వాళ్ళకు లెజిటిమసీ ఉంటుంది దాన్ని క్రిటిసైజ్ చేయటానికి. మీరు నేను రాజ్యాంగం పనికి మాలినది అది ఇది అని అన్నాం అనుకో, ప్రతి ఒక్కడు అటాక్ చేస్తాడు. కానీ మతం పునాదిగా నువ్వు రాజ్యాంగాన్ని అటాక్ చేయటానికి ఒక లెజిటిమైజేషన్ వస్తుంది. అంటే సామాన్య జనము మతాన్ని నమ్మే వాళ్ళు కూడా అవునులే ఇట్లాంటి రాజ్యాంగం ఎందుకు అని అంటారు. మిత్రులారా, మీరు చూడండి, రాజ్యాంగం పైన దాడి ఇవాళ కొత్తది కాదు. రాజ్యాంగం ఏర్పాటు చేసే క్రమం లోపల కూడా ఇట్లాంటి రాజ్యాంగం వద్దు అని అనేక మంది ప్రయత్నం చేశారు. రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగం వద్దు అని చేశారు. 1970ల తర్వాత ఇంకొద్ది మంది కూడా ఈ రాజ్యాంగం వద్దు అని చెప్పి దాడి చేశారు. మొత్తంగా రాజ్యాంగం వద్దు అనేటటువంటి వాళ్ళు రెండు రకాలు. ఒకటి, the complete conservative people, అంటే ఇప్పుడున్న సమాజాన్ని పూర్తిగా వెనకకు తీసుకొని పోవాలి, ఈ కాన్స్టిట్యూషన్ వద్దు. We have to take this society entirely back to the Vedic culture, back to the non constitutional కల్చర్లోకి తీసుకొని పోవాలి. We simply call them as rightist, orthodox, conservative అని అంటాం. రైటిస్టులు, ఆర్థోడాక్స్లు, కన్జర్వేటివ్స్ అనే పదాలని వాళ్ళకు వాడతాం. రెండో రకమైనటువంటి వాళ్ళు లెఫ్టిస్టులు. లెఫ్టిస్టులు అని అంటే కమ్యూనిస్టులు, లేదా కమ్యూనిజం లాంటి సామ్యవాదపు చిక్కనైనటువంటి సామ్యవాదపు భావజాలం, సోషలిజం భావజాలం ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఈ రాజ్యాంగాన్ని యాక్సెప్ట్ చేయరు. So you see, basically, ideologically, theoretically, there are two sections of the people and two ideologies, two political parties who won't accept the present constitution. ఈ లెఫ్టిస్టులలో నక్సలైట్లు ఉండొచ్చు, సిపిఐ, సిపిఎం, ఫార్వర్డ్ బ్లాక్ ఎవడైనా అక్కడ ఉండొచ్చు, వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని ఒప్పుకోరు. యువతల బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, ఇంకో రాజకీయ పార్టీ కావచ్చు, మతం పునాదిగా ఏర్పాటయ్యి ధర్మం అంతా ధ్వంసం అవుతుంది, తిరిగి ధర్మం జీవనంలోకి తీసుకొని పోవాలి అని అనేటటువంటి వాళ్ళు కూడా ఈ రాజ్యాంగాన్ని ఒప్పుకోరు. బేసికల్గా చిన్నజీయర్ ఒప్పుకోడు, కానీ Chinna Jeeyar is given a wonderful project. That is the reason ఎప్పుడూ లేనిది ఆయన జీవితం లోపల ఇప్పుడు అంబేద్కర్ కాడికి పోవటము, అంబేద్కర్ దగ్గర పువ్వులు పెట్టటము, ఆ రాజ్యాంగాన్ని తీసుకొని మాట్లాడటము, all these people are doing this kind of strategies, right?
సో మరి ఈ రాజ్యాంగాన్ని ఇప్పుడు సేవ్ చేయాలి అని రాహుల్ గాంధీ కింద కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ప్రయాణం చేసిండు. ఏ సిపిఎం అయిన రాజ్యాంగాన్ని కాపాడాలి అని అంత పెద్ద యాత్ర చేయలేదు, ఏ బీజేపీ అయిన రాజ్యాంగాన్ని కాపాడాలి అని ఇంత పెద్ద యాత్ర చేయలేదు. కానీ పోస్ట్ వచ్చిన తర్వాత మోడీ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి పోయి తన నుదుటిని ఆ పాదాల మీద ఉంచి because of you I am here అని అన్నాడు. అంటే నిజంగా వానికి తెలుసు కదా, ఒకవేళ ఈ కాన్స్టిట్యూషన్ లేకపోతే వాడు ఆడెందుకు ఉంటాడు, రైట్? ఈ కాన్స్టిట్యూషన్ లేకపోతే మన బాబు గారు ఈడెందుకు ఉండేటోడు? ఈ కాన్స్టిట్యూషనే లేకపోతే మన జగన్ గారు ఇక్కడ ఎందుకు ఉండేవాడు? ఆ ఎన్టీఆర్ గారు ఇక్కడ ఎందుకు ఉండేవారు? బ్రాహ్మణులని ఈ రాష్ట్రంలో, ఆ రాష్ట్రంలో, హైదరాబాద్ రాష్ట్రాల్లో ఇద్దరు నాలను పక్కకు పడేసేసి కమ్మలు రెడ్లు అన్నంతా 70 ఏళ్ళ నుంచి ఈ రాష్ట్ర రాజకీయాలనంతా ఏళ్తా ఉండటానికి it is because of Ambedkar. I tell you, there is nothing wrong, right? So ఈ రాజ్యాంగము మంచిదా చెడ్డదా అనేటటువంటిది మీరు ఇంతకు ముందు చెప్పినట్టు నేను అడిగినాను, మనుషులు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అన్నట్టు. మరి రాజ్యాంగానికి కూడా మంచితనం చెడ్డతనం ఉంటుంది కదా ఒక రాజ్యాంగానికి. I will give you 2-3 examples of whether the Indian constitution should be saved by us, whether Indian constitution must be destroyed by us. మనం కూడా అయితే రైట్ వింగ్కో లేదంటే లెఫ్ట్ వింగులనో జాయిన్ అయిపోయి ఈ రాజ్యాంగాన్ని మొత్తం తీసేసేసి దొరికినోడల్లా తుపాకులు పట్టుకొని కత్తులు పట్టుకొని నేను రామరాజ్యం తెస్తా అని వాడు తిరుగుతూ ఉంటాడు, నేను ఇంకో రాజ్యం తెస్తానని చెప్పి వీడు తిరుగుతూ ఉంటాడు. వాడు ధర్మమే అంటాడు, వీడు సమానత్వమే అంటాడు. ఆ సమానత్వం ధర్మం పేరు మీద ఆయుధాలని చేతులు పట్టుకొని ఎవనిష్టం వచ్చినట్టు వాడు అనార్కీగా చేసేస్తూ ఉంటాడు. అప్పుడు అత్యంత ప్రమాదకరమైనటువంటి జీవితాలు ఉండేటటువంటిది ఇద్దరు మనుషులకు ఈ దేశం. మొదటిది స్త్రీ, రెండవది దళితులు. ఎందుకు అనంటే ఈ 1950 రాజ్యాంగం అనేటటువంటిది it is not just a document, it is a weapon. It is a weapon, most powerful weapon than any weapon which is existed in the entire world. ఈ ప్రపంచం లోపలనే లేనటువంటి చాలా శక్తివంతమైనటువంటి అన్ని ఆయుధాల కంటే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం 1950లో బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు చేసి నీ చేతిలో పెట్టిండు. ఇది AK-47 56 కంటే కూడా శక్తివంతమైన ఆయుధం.
This is most powerful weapon. It is not just book. These are not just the words. It is the weapon, right? So the weapon is the powerful which can defeat the others. ఇతరులని ఓడించాలి, ధ్వంసం చేయాలి, తుత్తునియలు చేయాలి అని అనుకుంటే వెపన్ అనేటటువంటిది మాత్రమే చాలా బలమైనటువంటి. I will give you two examples to understand why this 1950 constitution is most powerful weapon than any other weapon in the world. ప్రపంచంలో ఇంత శక్తివంతమైనటువంటి ఆయుధము ఇంకా ఎవరికీ లేదు. బహుశా ప్రపంచంలో రాజ్యాంగాలు ఉండవచ్చు, కానీ రాజ్యాంగాన్నే ఒక ఆయుధంగా మలిచినటువంటి చరిత్ర ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. I will tell you, before 1950s, a man who is not accepted to enter into the classroom, ఒక మనిషి పిల్లవాడు తరగతి గదికి రావడానికి నిషేధించబడినటువంటి దేశం ఇది. ఇవాళ పిల్లలు తరగతి గదిలో కూర్చొని చదవటం మాత్రమే కాదు, మేం చదువుకోవడానికి ప్రత్యేక పాఠశాలల్ని బడ్జెట్ని ఇవ్వండి అని అడుగుతున్నాం. సో you see, సరిగ్గా 50 ఏళ్ల క్రితము ఈ దేశంలో నువ్వు చదువుకోవడానికి నిషేధించినటువంటి నేల లోపల నీ కోసము ప్రభుత్వాలే ప్రత్యేకంగా నిధుల్ని విధించి పాఠశాలల్ని నెలకొల్పేటటువంటి ఒక మార్పు వచ్చింది. ఇది సామాన్యమైనటువంటి మార్పు కాదు. This is the revolution. నిషేధపు సంఖ్యలని మొత్తం బద్దలు కొట్టి మనుషులు స్వేచ్ఛా ప్రపంచంలోకి విహరించేటటువంటి ఒక ప్రాసెస్ని the man who give in the form of document. పుస్తకమే అయితే ఎవడైనా పాటించవచ్చు, పాటించుకోకపోవచ్చు, కానీ ఆయుధం అయితే అది ఖచ్చితంగా అందరినీ ఒక ఆర్డర్ లోపల పెడుతుంది, అందరినీ ఒక సోషల్ ఆర్డర్ లోపల పెడుతుంది. మన పక్కనే ఉండినటువంటి రాష్ట్రం లోపల పెరియార్, ఇప్పుడు మనం అంతా గుళ్ళోకి రాణిస్తావా లేదా అని మాట్లాడుతున్నాం. పెరియారు నడిపినటువంటి ఉద్యమం గుళ్ళోకి రానియటం కాదు, గుడి బయట నుంచి పోయేటటువంటి రోడ్డు మీద నడవనీయలేదు. It is not about the temple entry program, it is for the freedom of to walk, freedom of walking. మనిషి స్వేచ్ఛగా నడవడానికి కూడా అవకాశం లేని ఒక దేశం లోపల దేవాలయంలోకి ఎవడైనా రానియకపోతే రానియని వాడిని శిక్షించేటటువంటి ఒక సిఆర్పిసి చట్టాన్ని తీసుకొని వచ్చింది ఈ రాజ్యాంగం.
This is the revolution, right? మరి అట్లా ఉందా సార్ అని అంటే దాని గురించి కూడా మాట్లాడదాం. This is the revolution. You are not accepted to have the water, you are not accepted to walk on the street, you are not accepted to wear the clothes. Ambedkar రాసినటువంటి ఎన్హిలేషన్ ఆఫ్ పుస్తకం లోపలనే తెల్ల బార్డర్ ఉన్నటువంటి పచ్చ బార్డర్, ఏదైనా ఒక బార్డర్ ఉన్న లుంగీ వేసుకుంటే లుంగీని ఇప్పి తన్నినటువంటి దేశం. మనం ఇప్పుడు తమిళనాడులో చూసాం, నిన్నెవడో పోరాడు బుల్లెట్ నడిపిండట దళితుడు, ఈ రెండు చేతుల్ని నరికేసేసారు. మా ముందర బుల్లెట్ నడుపుతాను. Here my question is, సరే నరికిర్రు ఓకే, కానీ నరికింది తప్పు అని ఎవడు చెప్పాలి? ఆ చట్టం లేకపోతే ఎవరు చెప్తారు? నరకడం కరెక్ట్ అని ఈ దేశం మాట్లాడుతుంది, నరకడం తప్పు అని మాట్లాడేటటువంటి ఒక చట్టాన్ని తయారు చేసినాడు మన తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్. సరే, శిక్ష అమలవుతుందా లేదా తర్వాత అది వేరే చర్చ, కానీ దాన్ని కనీసం తప్పు అని గుర్తించడానికి ఒక వ్యవస్థ కావాలి కదా. తప్పును తప్పు అని చెప్పడానికి ఒక వ్యవస్థ కావాలి కదా. ఆ వ్యవస్థ ఈ దేశం లోపల లేదు. He established that system, right? అసలు నీ జీవితమే నిషేధం, నీ విద్య నిషేధం, నీ నడక నిషేధం, నీ మాట నిషేధం, నీ చదువు నిషేధం, నీ ఉద్యోగం నిషేధం, నీ తిండి నిషేధం, నీ ఆకలి నిషేధం. నువ్వు నెయ్యి తిని మాదిగోడివి మాలోడివి, నేను నెయ్యి తింటే నీకు నాకేంటిరా difference? So that you should not eat the ghee. Ghee is a food of the Brahmin. No man should be accepted to have. నీకు ఒకవేళ స్థాయి ఉండి కొనుక్కోగలిగేటి తినగలిగినా కూడా నీకు దానికి అంగీకారం లేదు. అంటే మీరు అనుకోవచ్చు ఈ గుంటూరులో ఉండే అన్ని ఏడున్నాయి సార్ అని. భరత్ చెప్పిండు కదా, అంబేద్కరైట్గా ఉండటము అని అంటే జ్ఞానాన్ని వికసింపజేయడం. జ్ఞానాన్ని వికసింపజేసినప్పుడు ఇప్పుడు నువ్వు అన్ని ఆనందాలు అనుభవిస్తున్నా సరే ఇంకా నీ జీవితం లోపల వివక్ష, దోపిడీ, పీడనకు సంబంధించినటువంటి ఆనవాళ్లు నువ్వు చూడలేకపోతే అట్లాంటి ఒక సైంటిఫిక్ బైనాక్యులర్స్ని ఇచ్చినటువంటి వాడు Babasaheb Ambedkar. Ambedkarism, it is a ism.